Welcome to Speed Study. Two thousand seventeen civils notification విడుదలైంది. సో దాంట్లో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఆన్లైన్ అప్లికేషన్స్ ఉన్నాయి, ఎగ్జామ్ డేట్స్, ప్రిలిమ్స్ ఎప్పుడు, సివిల్ మెయిన్స్ ఎప్పుడు, సిలబస్ ఏంటి ఒక్కసారి చూద్దాం. ఫస్ట్ వన్, మొత్తం తొమ్మిది వందల ఎనభై పోస్టులకు యూపీఎస్సి notification విడుదల చేసింది. దీనిలో ఐఏఎస్, ఐఎఫ్ఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ వంటి ఇరవై నాలుగు అఖిల భారత సర్వీసుల్లో పోస్టులను భర్తీ చేయనుంది. దీనికోసం ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ మార్చి పదిహేడు రెండు వేల పదిహేడు. ప్రిలిమ్స్ జూన్ పద్దెనిమిది, మెయిన్స్ అక్టోబర్ నెలలో. సివిల్స్ పరీక్షలో మొత్తం ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. ఆ ఇరవై నాలుగు పోస్టులు ఒకసారి చూద్దాం. Indian Administrative Service I A S, Indian Foreign Services I F S, Indian Police Service I P S, next Indian P and T Accounts and Finance Services Group A, Indian Audit and Account Services Group A, Indian Revenue Service Customs and Central Excise Group A, Indian Defence Account Service Group A, Indian Revenue Service I T Group A, Indian Ordnance Factories Services Group A, Indian Postal Service Group A, Indian Civils Account Service Group A, Indian Railway Traffic Service Group A, Indian Railway Accounts Service Group A, Indian Railway Personnel Service Group A, Post Office Post of Assistant Securities Commissioner in Railways Protection Force Group A, Indian Defence Assist Service Group A, Indian Information Service Junior Grade Group A, Indian Trade Service Group A Grade three, Indian Corporate Law Service Group A, Armed Forces Headquarter Civil Service Group B Section Officers Grade A Grade A, Delhi and Andaman and Nicobar, Lakshadweep, Andaman and Daman Diu, Dadra Nagar Haveli Civil Service Group B, Delhi, Andaman and Nicobar, Lakshadweep, Daman Diu, Dadra Nagar Haveli Police Service Group B, Pondicherry Civil Service Group B, Pondicherry Police Service Group B. ఇవి యూపీఎస్సి ఇరవై నాలుగు పోస్టులకి ఈ సంవత్సరం ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది. ఈ ఈ ఎగ్జామ్కి వయోపరిమితి మరియు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ, ఏదైనా బ్యాచులర్ డిగ్రీ, ఈ విధంగా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్న వారు కూడా దీనికి అర్హులే. వయస్సు ఆగస్టు ఒకటి రెండు వేల పదిహేడు నాటికి ఇరవై ఒకటి నుంచి ముప్పై రెండు ఏళ్ళ మధ్యలో ఉండాలి. ఎవరు? General candidates.
ఓపెన్ కేటగిరీలో. రిజర్వేషన్స్ వచ్చేసి ఎస్సీ ఎస్టీలకు గరిష్టంగా ఐదేళ్ళు, ఓబీసీలకు మూడేళ్ళు, దివ్యాంగులకు పదేళ్ల సడలింపు ఉంది. పరీక్ష ప్రయత్నాలు ఎవరు ఎన్నిసార్లు అటెంప్ట్ చేయొచ్చు? దీని ప్రకారం జనరల్ కేటగిరీ అభ్యర్థులకు నిర్దిష్ట వయోపరిమితి వ్యవధిలో ఆరు సార్లు అటెండ్ కావచ్చు. ఓబీసీ క్యాండిడేట్స్ తొమ్మిది సార్లు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ గరిష్ట వయోపరిమితికి లోబడి ఎన్నిసార్లు అయినా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఎంపిక విధానం రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్స్, తర్వాత మెయిన్స్, మెయిన్స్ తర్వాత ఇంటర్వ్యూ. ప్రిలిమినరీ పరీక్ష, దీంట్లో సిలబస్ చూద్దాం. ఇది ఆబ్జెక్టివ్ ఆబ్జెక్టివ్ విధానం. దీంట్లో రెండు పేపర్స్ ఉంటాయి, నాలుగు వందల మార్కులు ఉంటాయి. ప్రతి పేపరు కేటాయించిన రెండు వందల మార్కుల్లో కనీస అర్హత మార్కులు రావాలి. దీంట్లో ప్రిలిమ్స్లో వన్ is to twelve లేదా వన్ is to thirteen రేషియోలో మెయిన్స్ ఎగ్జామ్కి సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్స్ కేవలం అర్హత పరీక్ష మాత్రమే. ఇందులో సాధించిన మార్కులు తుది జాబితా రూపకల్పనలో ఎటువంటి పరిగణనలోకి తీసుకోవడం జరగదు. కానీ అభ్యర్థులు తప్పనిసరిగా నిర్దిష్ట కనీస అర్హత మార్కులు పొందాలి. ఎందుకంటే సివిల్స్ క్వాలిఫై అయితేనే మెయిన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. Next civils paper one general studies, ఇది టూ అవర్స్ ఉంటుంది. దీంట్లో రెండు వందల మార్కులకి ఏడు విభాగాల నుంచి మనకు ప్రశ్న అడిగే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రాధాన్యం ఉన్న సమకాలీన సంఘటనలు, కరెంట్ అఫైర్స్. తర్వాత భారతదేశ చరిత్ర, భారత జాతీయ స్వాతంత్రోద్యమం, భారత్ ప్రపంచ భౌగోళిక శాస్త్రం, ఫిజికల్ సోషల్ ఎకానమిక్, భారత రాజ్యాంగం పరిపాలన, రాజ్యాంగం, రాజకీయ వ్యవస్థ, పంచాయతీరాజ్, పబ్లిక్ పాలసీ, హక్కుల వివాదాలు తదితర అంశాల గురించి రాజ్యాంగ పరిపాలన, ఆర్థిక సామాజిక అభివృద్ధి, సంతులిత అభివృద్ధి, పేదరికం, ఇంక్లూజన్, సామాజిక రంగం పథకాలు, demographics, general issues, environmental ecology, జీవ వైవిధ్యం, వాతావరణ మార్పు అండ్ జనరల్ సైన్స్. ఇవన్నీ paper one. Next paper two, ఇది two hundred marks, same two hours time. దీన్ని సీసాట్ అని కూడా అంటారు, జిఎస్ పేపర్ సీసాట్. ఇందులో మాత్రం తప్పనిసరిగా థర్టీ త్రీ పర్సెంట్ మార్క్స్ పొందాలి. సిలబస్లో comprehension, interpersonal skills, communication skills, logical reasoning and analytical ability, decision making and problem solving skills, general and mental ability, basic numeracy, పదవ తరగతి స్థాయి అంశాలు ఇందులో ఉంటాయి.
Mains civils clear అయితే మెయిన్స్. మరి మెయిన్స్ సిలబస్ చూద్దాం. సివిల్ సర్వీస్ ఎంపికలో రెండో దశ పూర్తిగా డిస్క్రిప్టివ్ పాత విధానం. సివిల్స్ ఆబ్జెక్టివ్, మెయిన్స్ డిస్క్రిప్టివ్ రాత విధానం. దీంట్లో మన నైపుణ్యాలను పరిశీలించే విధంగా ఉంటుంది. మెయిన్స్ పరీక్షలో మొత్తం తొమ్మిది పేపర్లు ఉంటాయి. ఇందులో paper A and paper B just qualify marks, అర్హత పరీక్షలు మాత్రం పేపర్గా పరిగణించబడతాయి. ఈ పేపర్ ఏ అండ్ పేపర్ బిలో అర్హత సాధిస్తేనే మిగతా పేపర్స్ని క్వాలిఫై వాల్యుయేషన్ చేయడం జరుగుతుంది. పేపర్ ఏ ఇది మన లోకల్ లాంగ్వేజ్. అభ్యర్థులకు సంబంధించి రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్ షెడ్యూల్లో పొందుపరిచిన ఏ భాషనైనా ఎన్నుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు తెలుగుని ఎన్నుకుంటారు. మిగతా రాష్ట్రాలు వారి లోకల్ లాంగ్వేజ్ లేదా మాతృభాషను ఎన్నుకోవడం జరుగుతుంది. తర్వాత ఇంగ్లీష్ పేపర్ బి, దీనిలో బేసిక్ ఇంగ్లీష్ నైపుణ్యాలను పరిశీలించేందుకు ఈ పరీక్ష. దీనికి మూడు వందల మార్కులు. వీటిలో పొందిన మార్కులు కూడా ఫైనల్ ర్యాంకింగ్లో పరిగణనలోకి తీసుకోరు. కానీ పేపర్ ఏ పేపర్ బిలో కనీసం ఇరవై ఐదు శాతం చొప్పున మార్క్స్ పొందడం జరుగుతుంది. దీనిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వస్తేనే మిగతా ఎగ్జామ్స్ని పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుంది. మరి మిగతా పేపర్స్ దీనిలో ఉత్తీర్ణ సాధించాలంటే సివిల్ సర్వీస్ ఎంపిక ప్రక్రియలో తుది దశకు అభ్యర్థులని వన్ is to two లేదా one is to two point two five రేషియోలో ఇంటర్వ్యూకి ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. మెయిన్స్ ఎగ్జామ్స్ రాసిన వారిని మెయిన్స్ నుంచి ఇంటర్వ్యూకి వన్ is to two లేదా one is to two point two five రేషియోలో ఇంటర్వ్యూకి తీసుకోవడం జరుగుతుంది. ఇంటర్వ్యూ మార్క్స్ వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్. మనకి ఇంతకుముందు ఏడు పేపర్స్ మెయిన్స్లో ఉంటాయి. ఆ ఏడు పేపర్స్ ఒకసారి చూద్దాం. First paper one general essay two hundred two fifty marks. Paper two G S one భారత వారసత్వం, సంస్కృతి, చరిత్ర, geography, the world and society two hundred two fifty marks. G S two governance, constitution, polity, social justice, international relations two fifty marks. Next G S three technology, economic development, biodiversity, environment, security and disaster management two fifty marks. Paper five G S four Ethics, integrated and aptitude two fifty marks. Paper six optional subject paper one two fifty marks. Paper seven optional subject paper two two fifty marks. Total seventeen fifty marks. ఇందులో అన్ని పేపర్ ఏడు పేపర్స్లో నుంచి వచ్చిన మార్క్స్లో నుంచి మెరిట్ లిస్టులో one point one is to two లేదా one is to two point two five రేషియోలో ఇంటర్వ్యూకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఇది total civil services two thousand seventeen exam pattern. Thank you thank you for watching my videos and please subscribe to my channel Speed Study. Thank you.